Welcome to my channel. Hi friends, how are you? అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకు నేను చెప్పబోతున్న వాక్య వర్తమానం, సహోదరులారా ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం అనే వాక్య వర్తమానంలో మనం ఐక్యత కలిగి మనం ఉండాలి. ఎవరితో ఐక్యత కలిగి ఉండాలి? సహవాసంలో దేవుని పిల్లలతో ఐక్యత కలిగి ఉండాలి. ప్రార్థనలో ప్రార్థన అంటే ఇది ఎవరైతే ప్రార్థన బలంగా చేస్తారో, బలం చేసే వారితో వాళ్ళ సహవాసంలో మనం బలంగా మన ఐక్యత కలిగి వారి అనుభవాలు మనం తెలుసుకుంటూ వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్, వాళ్ళ యొక్క ప్రార్థన యొక్క జీవితాన్ని తెలుసుకుంటూ మనం వాళ్ళు ఎలా ప్రార్థన చేస్తున్నారు, వాళ్ళ ప్రార్థన మన ప్రార్థన అందరి ప్రార్థనతో అన్న అన్నీ కలిసి దేవుని రాజ్యానికి అవన్నీ వెళ్తాయని, ఆ ఐక్యతలో ఉన్న శక్తి బలమైన అభిషేకం ఉంటుందని ఇక్కడ దేవుడు ఈ వాక్య వర్తమానంలో తెలియపరుస్తున్నాడు. అండ్ కీర్తనలు నూట ముప్పై మూడు అధ్యాయం ద్వారా సహోదరులు ఐక్యత కలిగి నివసించిన ఎంత ఎంత మనోహరం అనే వాక్య వర్తమానం ఉంటుంది కనుక మనము ఐక్యత కలిగి ఉండాలి. సహోదరుల అంటే అంటే నీ నీ స్నేహితులతో నువ్వు ఐక్యత కలిగి ఉండాలి, నీ యొక్క బంధుమిత్రులతో ఐక్యత కలిగి ఉండాలి. నీ నీ సహవాసంలో బలంగా నువ్వు ఐక్యత కలిగి ఉన్నప్పుడు, నా నువ్వు వాళ్ళ అంటే ప్రార్థన పరులతో నువ్వు ఉన్నప్పుడు, ప్రా మన వాక్యం చెప్పేవారితో ఉన్నప్పుడు, నువ్వు ప్రార్థన పరు ప్రార్థన పరులతో ఉన్నప్పుడు ఆ ప్రార్థనలో నువ్వు బలముగా నువ్వు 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 ఎదగలుగుతావు, మంచిగా ప్రార్థన చేయగలుగుతావు. వాక్యం చెప్పిన వారితో ఉన్నావు అనుకో, ఆ వాక్యం నువ్వు బలంగా చెప్పగలుగుతావు. నువ్వు నువ్వు అనేక నశించిపోతున్న వారి నిమిత్తం ప్రార్థన చేసే వారితో ప్రార్థన చేసే వారితో ఉన్నావు అనుకో, వారు ఎలా అంటే నశించిపోతున్న వారి నిమిత్తం విజ్ఞాపన ప్రార్థన చేస్తారో నువ్వు కూడా అలా విజ్ఞాపన ప్రార్థన చేయడానికి నువ్వు నేర్చుకుంటావు నేర్చుకుంటావు అని ఇక్కడ వాక్య వర్తమానం సహోదరుల ఐక్యత కలిగి ఎంత ఎంత మనోహరం అని ఇక్కడ వాక్య వర్తమాన భాగంలో ఉన్నదాన్ని మీకు తెలియపరుస్తున్నాం. మనం ఐక్యత కలిగి మనం ఉండాలి, మన సహవాసంలో బలంగా ఉండాలి, మన స్థిరముగా ఉండాలి. నాటబడిన అనుభవం మనకు రావాలి అంటే మనం ఇక్కడ ఐక్యత అనేది ప్రాముఖ్యం. ఐక్యత కూడిన ప్రేమ అనే ప్రేమ అనే ఆయుధముతో మనం ధరించుకొని మనం ఇతరుల ఎడల అండ్ నువ్వు నువ్వు నేను నువ్వు ఒకరి ఎడల ఒకటి ప్రేమ కలిగి మీరు ఉండాలని వాక్య వర్తమానం సెలవిస్తుంది. ఆ వాక్య వర్తమాన ఆధారంగా మనం దేవుళ్ళో మనం బలముగా స్థిరముగా మనం ఉన్నప్పుడు మనం మనలో ఉన్న శక్తి శక్తి సంబంధమైన వరములు, ఆత్మ వరములు, కృప వరములు, నానా రకమైన వరములు పొందుకుంటామని ఇక్కడ ఐక్యత ద్వారా వాక్య వర్తమానం తెలియపరచబడుతుంది. కనుక ఆ కొరింథీలో ఉంటుంది నానా నానా కృప వరములు, నానా భాషలు అని ఉంటుంది. ఆ వాక్య వర్తమానం మనం ద్వారా మనము తెలియపరిచే చా ఇంకా చాలా అనుభవాలు ఎన్నో ఉన్నాయి. ప్రతిదీ ప్రార్థన ద్వారానే మనం చేయగలుగుతాం. ప్రార్థన ద్వారానే మనం దేవుని రాజ్యం కట్టగలుగుతాం. దేవుని రాజ్యం వచ్చే విధంగా చేస్తాం. ప్రార్థన ద్వారానే అపవాదిని జయించగలుగుతాం. ప్రార్థన ద్వారానే మనం యేసు ప్రభు రాజ్యాన్ని కట్టగలుగుతాం. యేసు ప్రభు రాజ్యాన్ని భూమి తీసుకురాగలుగుతాం. ప్రా యేసు ప్రభు దేవుడు గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన చేసిండు. ఎలా చేసిండు అంటే తన రాజ్యం కోసం యేసు ప్రభు రాజ్యం భూమికి రావాలని యేసు ప్రభు తాను సిలువలో మరణమైపోతున్న క్షణములు దగ్గర దగ్గర వస్తాయని అని ఆయన తండ్రి తండ్రి చిత్తానుసారం నెరవేర్చబడాలని యేసు ప్రభు దేవుడు ఆ శిలువ మరణం నిమిత్తము కలవరి శిలువ మరణం నిమిత్తము గెత్సెమనే తోటలో ఆయన బలి ఆయన బలి అర్పణ కోసము తన మా సమస్త మానవాళి పాప పాప క్షమాపణ కోసం తానే తానే బలిగా అర్పణగా చెందవలసి ఉన్నదని ఆయన ఆ శిలువ ఆ గెత్సెమనే తోటలో ప్రార్థన విజ్ఞాపన తండ్రికి చేసిండు. మనం కూడా విజ్ఞాపనలు ప్రతి మనపూర్వకంగా ఆయన శరీరార్థ శరీరాధార దినములలో ఆయన మహారోదనతో కన్నీళ్ళతో మరణం తప్పించే వాడికైనా దేవునికి ప్రార్థన యాచనలు అన్నీ ఆయన ఎలాగ సమర్పించిండో గెత్సెమనే తోటలో ఆ తోటలో ఆ కొండ మీద గెత్సెమనే తోటలో ఆయన ఎలాగైతే చేశాడో మనము కూడా అలాగే చేయాలని ఇక్కడ వాక్య వర్తమానం సెలవిస్తాను. కనుక మనము దేవునిలో ఫలించాలి, అభివృద్ధి పొంది. ఎంతోమంది భక్తులు, ఎంతో అపోస్తులే కావచ్చు, అపోస్తులు, సువార్థికులు, బోధకులు బైబిల్లో నువ్వు ఆది కాండం చూడడం చూడండి, మీరు అనేక భక్తులు దేవుని మాట విన్నారు. ఆ దేవుని యొక్క దేవుని యొక్క మాట విని దేవుని చిత్తానుసారంగా జీవించిన కనుకనే వాళ్ళ యొక్క పేరైనా వాళ్ళ యొక్క దేవుని రాజ్యంలో స్థానమైన చిరకాలం ఆయన రాజ్యంలో నిలిచి ఉన్నదంటే వాళ్ళ వాళ్ళ యొక్క ప్రయాసం ఏంటిది? ప్రార్థన, దేవుని యొక్క చిత్తానుసారమైన ఏర్పాటు, దేవుని చిత్తానుసారమైన మనసు వాళ్ళు కలిగి ఉన్నారు కనుకనే వాళ్ళు దేవునిలో ఒక మంచి ఉన్నతమైన స్థానంలో ఉండగలిగి కనుక మనం కూడా ఆ ఉన్నతమైన స్థానం మనం ఉండాలంటే మొదటిగా మనం ఆయన మాట వినాలి. ఆయన యొక్క ఆయన ఏం పని చెప్తారో ఆ పని మనం చేయాలి. ఆ పని చేసినప్పుడు మన దేవుని మనం మంచి పాత్రలుగా మనం అభివృద్ధి పొందుతామని ఇక్కడ వాక్య వర్తమానం సెలవిస్తుంది. మనం మనము దేవునిలో మంచి అనుభవంలో రావాలి అంటే దానికి తగిన మెట్టు ప్రార్థన. ప్రార్థన యొక్క శక్తి మన భూమి మీదకి రావాలంటే భూమి మీదకి ప్రార్థన యొక్క అనుభూతి, ప్రార్థన ద్వారా భూమి మీద దేవుని శక్తి వస్తుంది. ప్రార్థన అనుభవం ద్వారా భూమి కదిలించబడుతుంది. ప్రార్థన అనుభవం ద్వారానే, ప్రార్థన ద్వారానే ఈ లోకంలో అనేకులు సువార్త సువార్థికులు అవుతారు, బోధకులు అవుతారు, వాక్యం చెప్పేవారు అవుతారు, అనేక ఆత్మలు రక్షింపబడేవారు అవుతారు. నువ్వు ప్రార్థన యొక్క ప్రాముఖ్యత నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. నీ ప్రార్థన చాలా గొప్పది. నీ ప్రార్థన పరలోక సింహాసనం కదిలించబడుతుంది. నీ ప్రార్థన అనేక ఆత్మలు రక్షించ రక్షించే విధంగా చేస్తుంది. నీ ప్రార్థనే అనేక ఆత్మలు నీ మార్ దేవుని మార్గం నడిపించే విధంగా చేస్తుంది. కానీ ప్రార్థన నువ్వు నువ్వు నిర్లక్ష్యం చేసినావు అనుకో, దేవుని కార్యాన్ని ఆపిన వాడు అవుతావు. నువ్వు ప్రార్థన చెయ్యి, ప్రార్థన చేస్తే దేవుడు కార్యం చేస్తాడు. ఆయన గొప్ప దేవుడు, నీ ప్రార్థన అంగీకరించే దేవుడు. ఒక పరిశుద్ధుని ప్రార్థన కోసం పరలోక సమూహమే అర్ధగంట అర్ధగంట నిశ్శబ్దమైందట. అది అది అంటే ప్రకటన గ్రంథంలో ఒక పాత్ర విప్పినప్పుడు దేవుణ్ణి ఘనపరిచే ఆ దూతలు ఆ దూతలు ఆ భక్తులు సైతం నిశ్శబ్దం అవుతారట. మనం అంటే మనం అంటే ప్రార్థన యొక్క శక్తి అంత ప్రభావం ఉంటుందని అక్కడ ప్రకటన గ్రంథములో దేవుడే దేవుడే ఆ వాక్యాన్ని యోహాను భక్తుడి ద్వారా రాపిచ్చిండు. మనం మన ప్రార్థన ఇంత బలంగా స్థిరముగా బలంగా ఉంటే ఉంటే తప్ప మనం దే ఉంటే దేవుడు మన ప్రార్థనలు వింటాడు. మీరు ఆలోచించుకోండి. మనం ప్రార్థనలు బలంగా స్థిరముగా చేయాలని ఇక్కడ వాక్య ఉపదేశం బోధిస్తుంది. మన ప్రార్థన ఆయన అర్ధ గంట సేపు నిశ్శబ్దమవుతుందట. అంటే దేవుని దూతలు, దేవుని భక్తు భక్తులు ఆయన ఘనపరిచేవారు పరలోక సమూహంలో బలం ఘనపరిచేవాళ్ళు, గొప్ప చేసేవారు. అంటే యుగ యుగంలో దేవునికి స్తుతి అర్పణలు ఆ దూతలు భక్తులు చేసి చేసేవారే చేసేవారు. అంటే దేవుడు ఆ పాత్ర విప్పగానే ఏమవుతుందంటే పరిశుద్ధుల ప్రార్థనలు అక్కడ తెలియపరచబడతాయి. పరిశుద్ధులు ఎవరు? ఎవరైతే ఆయన రక్తంలో కడగబడి పరిశుద్ధంగా జీవించిన వాళ్ళు, నీతిగా న్యాయంగా ధర్మంగా ఉన్నవాళ్ళు, దేవుని మాట విన్నవాళ్ళు, దేవుని హత్తుకొని జీవించిన వాళ్ళు, దేవుని హృదయంలో హృదయం ఒక చిరస్థాయిమైన ఒక మంచి స్థానాన్ని పొందుకున్న వాళ్ళు, వాళ్ళు ప్రార్థించినప్పుడు అర్ధ గంట సేపు పరలోక సమూహము దేవుని కనపరిచే సమూహం కూడా ఆగిపోయి నిశ్శబ్దం అవుతుందట. ఎందుకంటే నీ ప్రార్థన వినడానికి దేవుడు ఎదురు చూస్తాడు. నీ యొక్క అంటే నా నా కుమారుడు నా నా కుమారుడు నా ప్రార్థన చేస్తాడు, చేస్తే నేను కార్యం చేస్తా. నీ కుటుంబంలో ఏ కార్యం జరగ ఏ కార్యం జరిగినా బాధపడుతున్నావో ఆ కార్యం దేవుడు నీ పక్షం చేస్తాడు. అప్పు సమస్యలతో బాధపడుతున్నావేమో, అప్పు సమస్య దేవుడు తీర్పిస్తాడు. దేవుడు యెహోవా మాట నువ్వు విన్న వింటే దేవుడిని అప్పిచ్చే వారు చేస్తాడు, కానీ అప్పు చేయ చేయడానికి చేయడు. దేవుడిని దీవిస్తాడు, దేవుడిని ఆశీర్వదిస్తాడు. నువ్వు అప్పిచ్చే వారిగా ఉంటావు. అంటే దేవుడు నీ చేతులు కష్ట కష్టం అనుభవిస్తావు. నువ్వు నీ కష్టార్జితం హాస్పిటల్ పాలు కాదు, నీ కష్టార్జితం రోగాల పాలు కాదు, నీ కష్టార్జితము నువ్వే అనుభవించి తిని సుఖంగా జీవిస్తావని ఇక్కడ వాక్య వర్తమానం సెలవిస్తుంది. అందుకే ఇక్కడ వాక్యం ఐక్యత కలిగి దేవునితో నువ్వు ఐక్యత కలిగి దేవునితో ఐక్యమై నువ్వు ఉండాలని దే ప్రార్థనలో ఆత్మయందుల ఆనందములో దేవుని రాజ్యం ఆట ఆత్మయందుల ఆనందముతో ప్రేమతో నిండి ఉన్నదని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనము కూడా ప్రేమతో ఆత్మాభిషేకముతో ప్రార్థనతో దేవుని రాజ్యాన్ని కట్టబడే వారు మనమందరం ఉండాలని ఇక్కడ వాక్య వర్తమానం సెలవిస్తుంది. నీ కుటుంబంలో పిల్లలు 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 లేక ఉన్న ఉన్నావేమో అని గర్భఫలం లేక ఉన్నాము, దేవుడిని గర్భఫలం ఇస్తాడు. చాలా గర్భం తెచ్చిన దేవుడు, అన్న గర్భం తెచ్చిన దేవుడు, ఇజ గర్భం తెచ్చిన గర్భం తెచ్చిన దేవుడిని గర్భం తెస్తాడు. నువ్వు ఆయన యందు మంచి నమ్మిక ఉంచు, ఆయన యందు నువ్వు నువ్వు విశ్వాసం ఉంచు. దేవుని పక్షమున ఎన్నో కార్య ఆశ్చర్య మహా ఆశ్చర్య అద్భుత కార్యములు చేస్తాడని ఇక్కడ వాక్య వర్తమానం బైబిల్లో స్పష్టంగా తెలియపరుస్తుంది. ఈ వాక్యం మీ వినందు మీకు మీకు కోట్ల వందనాలు తెలియపరుస్తూ దేవునికి మన సమస్త ఘనత ప్రభావంలో ఆయనకి తెలియపరుస్తూ చిన్న వాక్యం మీ హృదయ ఫలింప చేయబడును గాక. ఆమేన్. God bless you.